ఉంచాలి అన్ని విభాగాలు, అంతతో పాటు పబ్లిక్ కూడా. కాబట్టి ఏదైనా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగిందంటే అప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో ప్రాణ ప్రాణాలు పోకుండా ఎంత తక్కువగా ప్రాణాలు పోతే మనం ప్రజలు కాపాడాలి అవుతాం. కాబట్టి ఒకసారి బ్లాస్ట్ అయిందంటే గుమికూడకుండా, లేదా ఫైర్ ఏదైనా కూడా జరిగిందనుకోండి, అందరూ కూడా కవర్స్ తీసుకోమంటారు. అంటే ఏదైనా హార్డ్ సంబంధించిన గోడను కానీ, లేదా ఐరన్ ప్లేట్ కానీ, లేదా ఇంకేదైనా షెల్టర్లోకి వెళ్ళాలి. సో దయచేసి ఇలాంటి అలర్ట్ ఒకసారి చేస్తే ఏ క్షణం ఏదైనా జరిగితే ప్రతి ఒక్కరికి ఒక ఏదైనా ఇలాంటిది ఒక పోలీసులు మాక్ డ్రిల్ చేసిన అనేది మైండ్లో ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు ఇది చేయడం జరిగింది. దీన్ని బట్టి అందరూ అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాం. Thank you.
మనకు ఈ రైల్వే స్టేషన్లో ఒక చోట సూట్ కేసు బా సూట్ కేసులో బాంబు పెట్టారని తెలిసింది మనకు. దాని ప్రకారంగా ఒక బాంబు టీం వచ్చింది ఇక్కడికి, విత్ బాంబు బీబీ మొత్తం బీబీ జాకెట్ వేసుకుని వచ్చింది. ఒకవేళ ఏదైనా పేలినా కూడా ఇతని దగ్గర పేలినా కూడా ఇతనికి ఏం కాదు. మొత్తం టోటల్ బీబీ హెల్మెట్, బీబీ మొత్తం జాకెట్ ఉంటుంది. ఆ ఇతనికి కూలింగ్ అది లోపల చేస్తుంటే పైప్స్ అని ఎవరు ఉంటాయి, దానివల్ల కూలింగ్ చేస్తుంటుంది ఇతనికి. దాన్ని డిఫ్యూజ్ చేసే విధానం చూపిస్తారు చూడండి ఒకసారి. అలాగే బాంబు జాకెట్ కూడా తెచ్చారు. ఆ బాంబు జాకెట్ ఎలా దాని మీద కప్పుతారు, తర్వాత ఇతను ఆ బాంబుని ఏ విధంగా
ప్రతి ఒక్కటి చెక్ చేసుకుంటారా అమ్మా? ఒకరు అక్కడ ఒకరు ఇక్కడ పో తమ్ముడు, ఒకే చోట.
ఎక్కడైనా బాంబు అని తెలిసిన దగ్గర ఆ చుట్టుపక్కల ఎవరు ఉండకూడదు, కొంచెం దూరంగా వెళ్ళాలి, సేఫెస్ట్ ప్లేస్కి వెళ్ళిపోవాలి. ఐదు not identify suit కేసుని ఒక ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. వస్తుందని సిగ్నల్ ఇస్తుంది.
అందుకే దూరంగా వెళ్ళిపో పెద్దయినా పెద్దయినా పంపించేసేయండి.
పైకి.
Tirupati to Mannargudi Pamani Express is coming on platform number two. For kind attention please, train number one seven four zero seven.
కాబట్టి టచ్ చేయకండి.
Everybody.
ఆ, ఇప్పుడున్న పరిస్థితులు మీకు అందరికీ తెలిసినవే. ప్రస్తుతానికి ఆ, భారతదేశం మరియు పాకిస్తాన్కు సంబంధించినటువంటి సిచ్యువేషన్స్ ఎలా ఉంది అనేటువంటి ఆ, విషయం గురించి మీకు అందరికీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. సో దీనికి ఆ, దీనిని ఉద్దేశించుకొని ఆ, మా గౌరవ ఎస్పీ గారు, డీజీపీ గారు యొక్క ఆదేశాల అను as per the instructions of the senior officers మేము ఇక్కడ మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగింది. ఒకవేళ ఏదైనా జరగని సంఘటన జరిగితే, అంటే యుద్ధ వాతావరణానికి సంబంధించినటువంటి ఇన్సిడెంట్స్ ఏవైనా జరిగితే, అప్పుడు పోలీసు ఎలా యాక్ట్ కావాలి, ప్రజలు ఎలా యాక్ట్ కావాలి, సాధ్యమైనంత వరకు తక్కువ క్యాజువాలిటీస్తో ఈ ప్రమాదం, ఈ విపత్తు నుంచి ఎలా బయటపడాలి అనేటువంటి విషయాల గురించి మేము మాక్ డ్రిల్ అనేది నిర్వహించడం జరిగింది. దీనికి అన్ని డిపార్ట్మెంట్స్, ఫైర్ డిపార్ట్మెంటు, తర్వాత R P F, Railway Protection Force, Government Railway Protection Force, station house officer, civil law and order officers, bomb disposal team, health department, electricity department, engineering department, అన్ని డిపార్ట్మెంట్స్ కూడా కోఆర్డినే కోఆర్డినేషన్తో చేయడం జరిగింది. ప్యాసింజర్స్ కూడా అర్థం చేసుకొని వాళ్ళు సహకరించడం జరిగింది. ప్యాసింజర్స్ యొక్క పాత్ర ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ పాత్ర ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి కూలీ ఆ, ఆ, సోదరుల యొక్క పాత్ర ఏమిటి, ఆ, ఆ- ఆ ప్రాబ్లం నుంచి ఏ విధంగా మనం తప్పించుకోవాలనేటువంటి విషయం గురించి డ్రిల్ చేయడం జరిగింది. ముఖ్యంగా బాంబు బ్లా బ్లాస్ట్ అయినప్పుడు ఏ, ఆ క్యాజువాలిటీస్ని ఎంత త్వరగా రెడ్ గోల్డెన్ అవర్, అంటే అతి తక్కువ సమయంలో హాస్పిటల్కు ఏ మాత్రం ఒక సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా హాస్పిటల్కి తీసుకుపోవడం, ఎవరి ఎవరి పాత్ర, ఎలాంటి డిలే జరగకుండా ఎలా చేసి ఈ ఈ సమస్యను సాల్వ్ చేసుకోవాలి, ఇంకా ముందు ముందు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళ ఇళ్లలో కావచ్చు, ఈ లైట్స్ ఆఫ్ చేయమన్నప్పుడు వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కావచ్చు, ఇవన్నీ కూడా పాంప్లెట్స్ రూపంలో కూడా వాళ్ళకి ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. Thank you very much. Hundred మామూలుగా మనకు ఉన్నవే, కొత్తగా అయితే ఇంకా ఏ మనకున్న వన్ వన్ టూ అనేది ప్రస్తుతానికి హండ్రెడ్ చేయొచ్చు. ఆంధ్రప్రదేశ్ toll free number one one two. పత్రికా మిత్రులకు, విలేకరులకు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా విజ్ఞప్తి, ఇలాంటివి ఎక్కడ ఏమి ఇన్సిడె ఎలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతుందని మీకు తెలిసినా ఇమ్మీడియట్గా మా ఎస్పీ గారికి, ఎస్హెచ్ఓస్కు తెలియపరచవలసిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you very much. Friends, మీకు అందరికీ తెలిసిన విషయమే, పహల్గామ్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆ, ప్రస్తుత పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, టెన్షన్ ఎట్లా ఉంది, ఆ, ఇండియా పాకిస్తాన్ సిచ్యువేషన్స్ బార్డర్లో ఎట్లా ఉంది, ఏమేం జరుగుతుంది అనే విషయాలు మనం గమనిస్తున్నాం. ఈ సందర్భంగా ఆ, చిత్తూరు ఎస్పీ గారు మరియు Director General of Police of Andhra Pradesh వారి యొక్క ఆదేశాల మేరకు పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా అన్ని జిల్లాలలో కూడా రెడ్ అలర్ట్ అయిపోయి ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ సందర్భంగా ఈ సిచ్యువేషన్లో ప్రజలను అలర్ట్ చేసి వాళ్ళను ఎలా ఏదైనా అనుకోని సంఘటన జరిగితే, ఎగ్జాంపుల్ బాంబ్ బ్లాస్టింగ్ కావచ్చు, ఎయిర్వే నుంచి కావచ్చు, లేకపోతే ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు, బాంబులు పడినప్పుడు ఏ విధంగా వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటూ, వారిని ప్రొటెక్ట్ చేసుకుంటూ పక్కనున్న వాళ్ళని ఏ విధంగా ప్రొటెక్ట్ చేయాలి, పోలీసుకు ఏ విధంగా సహకరించాలి అనేటువంటి విషయాలు. తర్వాత ఒక మాక్ డ్రిల్ అనేది కూడా ఈ- ఈ రోజు రైల్వే స్టేషన్లో నిర్వహించడం జరిగింది. Bomb disposal team, bomb detection team, local S H O, station house officer, D S P గారు, ఆ తర్వాత ఆర్మ్ ఫోర్స్ ఆఫీసర్స్ అందరూ కూడా, fire department, తర్వాత railway protection force, railway police department అందరూ కలిసి, రిలేటెడ్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా కలిసి ఆ, ఆలోచించుకొని ఎవరెవరి పాత్ర ఏంటి, ఏం చేయాలి, ఏ క్షణంలో ఏం చేయాలి, అతి తక్కువ సమయంలో అతి తక్కువ సమయంలో టైం వేస్ట్ చేయకుండా గోల్డెన్ అవర్లో ఎంతవరకు ఆ, మ్, ప్రాణాపాయాలు తప్పిస్తూ హాస్పిటల్ తీసుకెళ్ళి అతి తక్కువ సమయంలో క్విక్ రెస్పాన్స్ చేస్తూ ఎవరి బాధ్యతలు బాధ్యతలు వారు జాగ్రత్తగా నిర్వహిస్తూ
Fire railway municipal current latest.
డోర్ వేసి డోర్ వేసి.
ఆ, ఈ విపత్తు నుంచి ఎలా బయటపడాలి అనేటువంటి ఎక్సర్సైజ్ను చేయడం జరిగింది. ఆ, ఈ- ఈ ఈ సందర్భంగా ఇక్కడ ఒక ఆ, ఒక బాంబ్ బ్లాస్ట్ అయినట్టు, అయిన వెంటనే చిన్న చిన్న దెబ్బలు ఎంతమంది జరి- జరిగాయి, వాళ్ళందరినీ హాస్పిటల్ తీసుకుపోవడము, అంబులెన్స్ ఏ టైంలో వచ్చింది, పోలీస్ ఆఫీసర్స్ ఏ time, police department bomb disposal ఏ టైంలో ఎంత తక్కువ టైంలో వచ్చి దాన్ని ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయగలిగాము, ప్రజలను భయభ్రాంతుల నుంచి వాళ్ళను సేఫ్టీ ఫీలింగ్స్ వాళ్ళకి ఎంతవరకు మేము ఇవ్వగలిగాము అనే దాని గురించి మేము ప్రాక్టీస్ చేయడం జరిగింది. That is called mock drill, as you know. That's what happens today. And ప్రజలందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ మా గౌరవ ఎస్పీ గారు తెలియపరిచినటువంటి మెసేజ్ ఏంటంటే, అందరూ జాగ్రత్తగా ఉండండి, అలర్ట్గా ఉండండి. ఎక్కడ ఎలాంటి ఆ, అనుమానాస్పదమైనటువంటి వ్యక్తులు తిరిగినా, అనుమానాస్పదమైనటువంటి వస్తువులు ఉన్నా కూడా దాని గురించి ఇమ్మీడియట్గా పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి. నైట్ టైమ్స్ లైట్స్ ఆఫ్ చేయమని చెప్తున్నారు మీకు అందరికీ కూడా. ఏ సమయంలో ఆఫ్ చేయమంటారో ఆ సమయంలో జాగ్రత్తగా ఆ, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, Government of Andhra Pradesh, Government of Central Government ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏదైతే ప్రజలకు ఉన్నాయో అవన్నీ కూడా జాగ్రత్తగా పాటించండి, అర్థం చేసుకోండి. డౌట్ డౌట్ వస్తే పోలీస్ డిపార్ట్మెంట్ అడగండి. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది కాబట్టి దీనికి సంబంధించినటువంటి మాక్ డ్రిల్ చేయడం జరిగింది. Thank you very much.
Thank you.